గూగుల్ డేటా సెంటర్‌తో ఏపీని ప్రపంచ పటంపై నిలబెట్టారు సీఎం చంద్రబాబు. దాదాపు 87,000 కోట్ల పెట్టుబడులతో విశాఖ రూపురేఖలే మారిపోనున్నాయి. గూగుల్ని ఆధారం చేసుకుని మరిన్ని IT సంస్థలు విశాఖకు తరలివచ్చే అవకాశం ఉంది. ఇప్పుడిదే పక్క రాష్ట్రాలను కుళ్ళుకునేలా చేస్తుంది. గతంలో IT అంటే ముందుగా బెంగళూరు గుర్తొచ్చేది. ఇప్పుడు దాని ప్లేస్ను మెల్లమెల్లగా హైదరాబాద్ ఆక్రమించుకుంటుంది. దీంతో కర్ణాటక రాజకీయ నేతల కడుపు రగిలిపోతుంది. అందుకే ఏపీలో తమ అక్కసు వెళ్లగక్కుతున్నారు. అటు సొంత స్టేట్లోని IT అధినేతలు కూడా ఇప్పుడు ఏపీ వైపే చూస్తూ ఉండటంతో కన్నడ పొలిటీషియన్స్కు కంటి మీద కునుకు కరువు అవుతుంది. మరోవైపు ఇన్ఫోసిస్ నారాయణమూర్తితో సీఎం సిద్ధారామయ్య సున్నం పెట్టుకోవడం ఇంకా కలవరానికి గురిచేస్తుంది. దీనికి కేంద్ర మంత్రి కుమారస్వామి ఆజ్యం పోయడంతో ఈ వ్యవహారం పీక్స్కి చేరింది.
ఏపీలో కూటమి ప్రభుత్వం స్పీడ్ మీద ఉంది. భారీగా పెట్టుబడులను ఆహ్వానిస్తోంది. దిగ్గజ సంస్థలను సైతం ఆకర్షించగలుగుతోంది. సహజంగానే ఇది పొరుగు రాష్ట్రాలపై ప్రభావం చూపుతుంది. దక్షిణాదిలో IT రంగంలో బెంగళూరు, హైదరాబాద్, చెన్నై వంటి నగరాలు గణనీయమైన అభివృద్ధిని సాధించాయి. ఆ రాష్ట్ర అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్నాయి IT కంపెనీలు. అయితే ఇప్పుడు వాటి సరసన విశాఖ చేరేందుకు కూటమి ప్రభుత్వం గట్టి ప్రయత్నాలు చేస్తోంది. ముఖ్యంగా విశాఖను IT hub గా మార్చాలని భావిస్తోంది. అందుకు జరుపుతున్న ప్రయత్నాలు సక్సెస్ అవుతున్నాయి. ఆసియా ఖండంలోని అతిపెద్ద గూగుల్ డేటా సెంటర్ విశాఖలో ఏర్పాటు చేసేందుకు ఆ సంస్థ యాజమాన్యం ముందుకొచ్చింది. దాదాపు 87,000 కోట్లకు పైగా పెట్టుబడులు పెట్టేందుకు ఏపీ ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుంది. అది మొదలు దేశంలో ఇతర రాష్ట్రాలు ఏపీ వైపు చూడటం ప్రారంభించాయి. ముఖ్యంగా ఏపీ సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ ప్రత్యేక చొరవతోనే IT సంస్థలు ఏపీ వైపు చూస్తున్నాయి. ఈ క్రమంలో రాజకీయ ప్రత్యర్థులు సైతం అభినందించక తప్పటం లేదు. అయితే కర్ణాటక నుంచి మాత్రం ఒక రకమైన కామెంట్స్ వస్తున్నాయి. వాటిని సైతం సానుకూలంగా మార్చుకుంటున్నారు లోకేష్. ఇతర రాష్ట్రాలతో ఆరోగ్యకరమైన పోటీ ఉండటం ద్వారా మరిన్ని పెట్టుబడులను ఆకర్షించగలమని లోకేష్ అభిప్రాయపడుతున్నారు. అయితే ఏపీ ప్రయత్నాలు కర్ణాటకలో రాజకీయ ప్రకంపనలు రేపుతున్నాయి. అక్కడ మౌలిక వసతులపై IT సంస్థల యాజమాన్యాలు తీవ్ర అసంతృప్తితో ఉన్నాయంట. ముఖ్యంగా రహదారులు అస్తవ్యస్తంగా ఉన్నాయని సోషల్ మీడియా వేదికగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఆయా కంపెనీల ప్రతినిధులు. అటువంటి వారికి విశాఖ స్వర్గధామంలా ఉంటుందని, అన్ని రకాల రాయితీలు కల్పిస్తామని నారా లోకేష్ ఆఫర్ ఇస్తున్నారు. అది ఎంత మాత్రం కర్ణాటక ప్రభుత్వానికి రుచించటం లేదు. ఉంటే ఉండండి, లేకుంటే పొండి అంటూ సాక్షాత్తు ఆ రాష్ట్ర డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ చేసిన ప్రకటన సంచలనంగా మారింది. మరోవైపు విశాఖకు గూగుల్ డేటా సెంటర్ రాకపై ఆ రాష్ట్ర మంత్రి ప్రియాంక్ ఖర్గే అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారు. ఏపీ ఆర్థిక పరిస్థితి బాగాలేదని, విపరీతమైన రాయితీలు మినహాయింపులు ఇవ్వటంతోనే గూగుల్ డేటా సెంటర్ ఏపీకి వెళ్లిపోయిందని చెప్పుకొచ్చారు. దీనిపై నారా లోకేష్ ధీటుగానే స్పందించారు. ఏపీలో పెట్టుబడులు స్పైసీగా ఉంటాయని వ్యంగ్యంగా బదులిచ్చారు. అయితే తాజాగా జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో IT పరిశ్రమల చూపు ఏపీ వైపు అని అర్థమవుతోంది. బెంగళూరు నుంచి యూటర్న్ తీసుకుంటాయన్న ఆందోళన అక్కడ కనిపిస్తోంది. మరోవైపు కర్ణాటక రాష్ట్ర పాలకుల మాటలు ప్రకంపనలు రేపుతున్నాయి. బెంగళూరులో రోడ్ల పరిస్థితిపై ఓ కంపెనీ అధినేత ట్వీట్ చేశారు. దానికి నారా లోకేష్ స్పందించి విశాఖ రావాలంటూ కోరారు. అది మొదలు కర్ణాటక ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుపై ప్రముఖులు సోషల్ మీడియా వేదికగా తప్పుపడుతున్నారు. అయితే ఇలా వస్తున్న విమర్శలపై డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ స్పందించారు. బయోకాన్ చైర్పర్సన్ కిరణ్ మజుందార్ షా, ఇన్ఫోసిస్ మాజీ సీఎఫ్ఓ మోహన్ దాస్ వంటి ప్రముఖులు లేవనెత్తిన సమస్యలను ప్రస్తావించారు. విమర్శలను స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నానని, అయితే కొంతమంది అతి చేస్తున్నారని, అలాంటి వాటికి తాను భయపడబోనని అన్నారు. కొంతమంది వ్యాపారవేత్తలు ఎదిగిన తర్వాత తమ మూలాలను మరిచిపోయి ట్వీట్ల ద్వారా విమర్శలు చేస్తున్నారని, వాటిని స్వీకరిస్తున్నట్టుగా తెలిపారు. అయితే ఈ విమర్శలపై కేంద్ర ఉక్కు శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామి స్పందించారు. పారిశ్రామికవేత్తల విషయంలో అనుచితంగా ప్రవర్తించడం తగదని కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వానికి చురకలంటించారు. సీఎం సిద్ధరామయ్య ఇటీవల ఇన్ఫోసిస్ సహ వ్యవస్థాపకుడు నారాయణమూర్తి, రాజ్యసభ సభ్యురాలు సుధామూర్తి దంపతులపై కామెంట్స్ చేశారు. అయితే కులగణనలో తాము పాల్గొనబోమని నారాయణమూర్తి దంపతులు ప్రకటించారు. దీనిపై సిద్ధరామయ్య విమర్శలు చేశారు. అయితే ఈ విమర్శలపైన స్పందించారు కుమారస్వామి. పారిశ్రామికవేత్తలు భయపడి పారిపోయేలా చేస్తున్నారు అంటూ పరోక్షంగా కామెంట్ చేశారు. మొత్తానికైతే ఏపీ ప్రభుత్వ దూకుడు కర్ణాటకలో ప్రకంపనలు రేపుతోంది.